ఆంధ్ర తెలంగాణ ప్రాంతాల్లో క్విట్ ఇండియా ఉద్యమాలు ఏ విధంగా జరిగాయో చూద్దాం. బ్రిటిష్ పాలన నుంచి స్వతంత్రం పొందడం కోసం మహాత్మా గాంధీ 1942 ఆగస్టు 8న క్విట్ ఇండియా ఉద్యమం లేదా ఆగస్టు ఉద్యమం ప్రారంభించారు. బ్రిటిష్ వారు వెంటనే భారతదేశం విడిచిపెట్టాలని ఆయన పిలుపునిచ్చారు. బ్రిటిష్ వారు భారతదేశం విడిచి వెళ్ళడానికి do or die, చేయండి లేదా చావండి నినాదంతో ఒక భారీ శాసన ఉద్యమాన్ని ప్రారంభించారు గాంధీ. గాంధీజీ క్విట్ ఇండియా ఉద్యమం ప్రారంభించడానికి క్రిప్స్ రాయబారం విఫలమవడం ప్రధాన పాత్ర పోషించిందన్నమాట. బ్రిటిష్ వారు రెండో ప్రపంచ యుద్ధం ప్రయత్నాలను భారతీయ రాజకీయ పక్షంతో చర్చలు జరపడానికి, వారి మద్దతు పొందడానికి బ్రిటిష్ ప్రభుత్వం 1942 మార్చి 22న సర్ స్టాఫర్డ్ క్రిప్స్ను భారతదేశం పంపిందన్నమాట. బ్రిటిష్ సామ్రాజ్యంలో భాగంగా అధినివేశిత రాజ్యం అంటే డొమినియన్ స్టేటస్ ఏర్పాటు, రాజ్యాంగ సభ ఏర్పాటు, ప్రత్యేక రాజ్యాంగం రచించుకునేందుకు ఫ్రాన్సిస్ హక్కులు లాంటి సిఫార్సులతో క్రిప్స్ ఒక డ్రాఫ్ట్ ప్రతిని రూపొందించాడు. వీటిని రెండో ప్రపంచ యుద్ధం ముగిసిన తర్వాత ఆచరణ తీసుకొస్తానని చెప్పాడు. భవిష్యత్తులో ఎప్పుడూ హామీ నెరవేరుస్తానని ఈ డిక్లరేషన్లో ఉందని కాంగ్రెస్ వాదించింది. క్రిప్స్ ప్రతిపాదన దివాళా తీసిన బ్యాంకుల్లో దివాళా తీసిన బ్యాంకుల్లోని ముందు రాజ్యం చెక్కులా ఉన్నాయని ఇది గాంధీజీ వ్యాఖ్యానించారన్నమాట. అలా క్రిప్స్ ప్రతిపాదన తిరస్కరించిన గాంధీజీ క్విట్ ఇండియా ఉద్యమాన్ని ప్రారంభించారు. ఈ క్రిప్స్ ఉద్యమం, క్రిప్స్ వచ్చారు కదా, ఆయన ఒకటి డ్రాఫ్ట్ రాసి ఇచ్చారన్నమాట. అది దివాళా తీసిన బ్యాంక్ చెక్కులాగా ఉందని ఆయన గాంధీజీ అని దీన్ని క్విట్ ఇండియా ఉద్యమాన్ని గాంధీజీ ప్రబోధించారన్నమాట. క్విట్ ఇండియా ఉద్యమం దేశంలో అన్ని రాష్ట్రాలని ప్రావిన్సులు వ్యాపించింది. ఆంధ్రాలో ప్రొవిన్స్లో కాంగ్రెస్ కమిటీ కర్నూలు సర్క్యులర్గా ప్రసిద్ధి చెందిన ఒక సర్క్యులర్ జారీ చేసిందన్నమాట. కర్నూలు కాంగ్రెస్ కార్యాలయంలో పోలీసులు దీన్ని సీజ్ చేశారు. కాబట్టి కర్నూలు సర్క్యులర్గా ప్రసిద్ధి చెందిందన్నమాట. దీన్ని 1942 జూలై 29న కళా వెంకటరావు రూపొందించారన్నమాట. కాంగ్రెస్ వర్కింగ్ కమిటీ సభ్యులైన డాక్టర్ పట్టాభి సీతారామయ్య ద్వారా కాంగ్రెస్ వర్కింగ్ కమిటీ దీనికి పంపించారన్నమాట, ఆమోదాన్ని పంపించారన్నమాట. కర్నూలు సర్కిల్ అంటే బ్రిటిష్ ప్రభుత్వ నిర్దేశాలను ఉల్లంఘించాలని, న్యాయవాదుల ప్రాక్టీస్ స్వస్తి పలకాలని, విద్యార్థులు కళాశాలను వదిలిపెట్టాలని, విదేశీ వ్యాపార పారిశ్రామిక ఉప్పు కొట్టాలను ముందు పికెటింగ్ చేయాలని, అంటే ఉప్పు తయారు చేసే ముందు విదేశీ వ్యాపార సంస్థల నుంచి పారిశ్రామిక దుకాణం నుంచి పికెట్ చేయాలని, తాడి చెట్లు నరికేయాలని, టికెట్ లేకుండా ప్రయాణించాలని, సైన్య కదలికను అడ్డుకోవాలని, టెలిగ్రాఫ్ టెలిఫోన్ తీగను తెంపాలని, మున్సిపల్ పన్నులు మినహా ఇతర పన్నులు చెల్లించకూడదని, స్వతంత్ర సూచకంగా ప్రభుత్వ భవనాల మీద జెండా పతాకాలు ఎగరవేయాలని నిర్దేశించిందన్నమాట ఈ డిక్లరేషన్ అన్నమాట. ఇదే కర్నూలు సర్కిల్.
ఈ సర్కిల్ జారీ అయ్యగానే పరిపాలన సంబంధించిన అన్ని రకాల కమ్యూనికేషన్ యంత్రాంగాన్ని నిర్వీర్యం చేయాలని కూడా కర్నూలు సర్కిల్ ఉద్దేశం. ఈ కాలంలో ఆంధ్రప్రదేశ్లో పట్టాభి సీతారామయ్య, అయ్యదేవర కాళేశ్వరరావు, టంగుటూరి ప్రకాశం, నీలం సంజీవరెడ్డి, మాగాణి బాపినీడు మొదలైన నాయకులు నిర్బంధానికి గురయ్యారన్నమాట. ఈ కర్నూలు సర్కిల్ ఉద్దేశం. కానీ ఈ కాలంలోనే పట్టాభి సీతారామయ్య, అయ్యదేవర కాళేశ్వరరావు, టంగుటూరి ప్రకాశము, నీలం సంజీవరెడ్డి, మాగాణి బాపినీడు మొదలైన నాయకులు నిర్బంధానికి గురయ్యారన్నమాట. తెనాలి పట్టణంలో 1942 ఆగస్టు 12న కాంగ్రెస్ నాయకుల అరెస్టుకు నిరసనగా పూర్తి హర్తాలు నిర్వహించారన్నమాట. ఒక గుంపు రైల్వే స్టేషన్ నిప్పు పెట్టేందుకు ప్రయత్నించింది. రైల్వే స్టేషన్ ఇన్ఛార్జి పారిపోవడంతో వారు బుకింగ్ కార్యాలయంలోని పుస్తకాలు, రికార్డులను, నగదును ధ్వంసం చేశారు. దాంతో పోలీసులు కాల్పులు దిగారు. ఇందులో భాస్కరుని లక్ష్మీనారాయణ, మాజేటి సుబ్బారావు, శ్రీపతి పండిచార్యులు, శ్రీగిరిరావు మరణించారన్నమాట. అంటే తెనాలి పట్టణంలోనే ఆగస్టు 12న కాంగ్రెస్ నాయకులు హర్తాలకి నిర్వహించారన్నమాట. దాన్ని ఆ గుంపు రైల్వే స్టేషన్లకు నిప్పు పెట్టేందుకు ప్రయత్నించింది. రైల్వే స్టేషన్ ఇన్ఛార్జ్ పారిపోవడంతో వారు బుకింగ్ కార్యాలయంలో పుస్తకాలు, రికార్డులు, నగదు ధ్వంసం చేశారు. దాంతో పోలీసులు కాల్పులు చేశారన్నమాట. దీంతో పోలీసు కాల్పుల్లో భాస్కరుని లక్ష్మీనారాయణ చనిపోయాడు. మాజేటి సుబ్బారావు, శ్రీపతి పండిచార్యులు, శ్రీగిరిరావు కూడా మరణించారన్నమాట. కాగా 1940 ఆగస్టు 12న 500 మంది విద్యార్థులు బృందం ఒకటి చీరాల సబ్ మేజిస్ట్రేట్ కోర్టుకు దగ్గరికి ఊరేగింపుకు వెళ్ళింది. న్యాయస్థానాన్ని మూసివేయాలని న్యాయమూర్తిని కోరింది. ఆ భవనాన్ని నష్టం కలిగించిన ఆ తర్వాత ఆ బృందం sub registrar, sales tax officer కార్యాలయంపై దాడులు పాల్పడింది. తర్వాత పోలీస్ స్టేషన్పై రాళ్ళు రువ్వింది. పోలీసులు సైన్యం వచ్చిన తర్వాత మాత్రమే వాళ్ళు చల్లా చెదురైపోయారన్నమాట. ఈ విధంగా చీరాలలో కూడా జరిగింది, తెనాలిలో కూడా జరిగింది. ఆ తర్వాత ఆగస్టు 13 గుంటూరు హిందూ కళాశాల ముందు 2000 మంది సత్యాగ్రహులు సమావేశం అన్నమాట. వీళ్ళలో విద్యార్థులు అత్యధికులు ఉన్నారన్నమాట. హిందూ కళాశాల ముందన్నమాట. పోలీసులు కాల్పులు తెగబడంతో కొంతమంది గాయపడగా ఇద్దరు వ్యక్తులు అక్కడికక్కడే మరణించారు. 1942 ఆగస్టు 12న రాత్రి ధవళేశ్వరం రాజమండ్రి మధ్య Bommakanti Venkata Subrahmanyam, Chekuri Veeraraghavaiah, Chekuri Venkatarayudu, G Satyaraju, J Krishna Ramakrishnarao, TG Venkanna, V Sitaramanu, Rajahmundry చెందిన కేవీ సీతారామయ్య టెలిఫోన్ వీళ్ళందరూ కలిసి టెలిఫోన్ దగ్గర కత్తిరించి ప్రయత్నించారు. అందరినీ పోలీసులు అరెస్ట్ చేశారనమాట. తలా 18 ఏళ్ళు జైలు శిక్ష కూడా పడిందనమాట వీళ్ళకి. ఈ 1942 ఆగస్టు 12న ఈ జరిగిందనమాట. పోలీస్ అంటే వీళ్ళు ఏం చేశారంటే తీగను కట్ చేసి ప్రయత్నిస్తే అప్పుడు పోలీసులు అరెస్ట్ చేసి 18 ఏళ్ళు జైలు శిక్ష కూడా వేశారనమాట. 1942 ఆగస్టు 12న పాలకొల్లులో లంకల కోడేరు, భీమవరం, వేండ్రలో నిర్వాహకులు టెలిఫోన్ తీగను కత్తిరించారన్నమాట. ఆగస్టు 12, 13 తేదీల్లో నెల్లూరు పట్టణం వీధుల్లో ఊరేగింపులు తీశారు. వీధుల్లో విద్యుత్ బల్బులు పగలగొట్టారు. రైల్వే స్టేషన్ టెలిఫోన్లు, సిగ్నల్ పరికరాలను ధ్వంసం చేశారు. కావలిలో స్థానిక బోర్డు హై స్కూల్లో ప్రధానోపాధ్యాయుని గదిలో తగలబెట్టారు.
అంటే ప్రధానోపాధ్యాయుడి గదిని తగలబెట్టారన్నమాట. హై స్కూల్ నెల్లూరులోని వెంకటగిరి రాజా కళాశాలలో ప్రిన్సిపాల్ జాతీయ పతాకాన్ని ఎగరవేశారు. గాంధీజీ ఇచ్చిన do or die నినాదంతో ఆగస్టు నెల మొత్తం సెప్టెంబరు మొదటి 15 రోజులు పోరాటం ఉధృతంగా సాగింది. ఇలా 1943 వరకు పోరాటం కొనసాగించారన్నమాట. అలాగే ఆంధ్రాలో జరిగింది. ఇప్పుడు తెలంగాణ చూద్దాం. క్విట్ ఇండియా ఉద్యమం హైదరాబాద్ రాష్ట్రంలో కూడా ప్రకంపన సృష్టించింది. అఖిల భారత కాంగ్రెస్ కమిటీ బొంబాయి సమావేశంలో స్వామి రామానంద తీర్థ మహాత్మా గాంధీని కలిశారన్నమాట. హైదరాబాద్ క్విట్ ఇండియా ఉద్యమం నిర్వహించడానికి అనుమతి కూడా పొందారు. ఒక స్టేట్ కాంగ్రెస్ మాత్రమే కాకుండా రాష్ట్రంలోని వివిధ ప్రజా మండలాలు కూడా క్విట్ ఇండియా ఉద్యమంలో పాల్పంచుకున్నాయి. స్వామి రామానంద తీర్థ బొంబాయి నుంచి సోలాపూర్ మార్గంలో హైదరాబాద్ బయలుదేరారు. తనను అరెస్ట్ చేసే అవకాశం ఉందని ముందే గ్రహించిన తీర్థ హైదరాబాద్ స్టేట్ కాంగ్రెస్ డిమాండ్ను వివరించే ఒక లేఖను డాక్టర్ మెల్కోటేకి పంపారన్నమాట. దాని మీద సంతకం చేసి నిజాంకు పంపించాలని సూచించారు. నాంపల్లి రైలు దిగగానే రామతీర్థాన్ని అరెస్ట్ చేశారు. డాక్టర్ జిఎస్ మెల్కోటే అందరూ రాజకీయ ఖైదీల విడుదల కోసం స్టేట్ కాంగ్రెస్ తరఫున ప్రభుత్వానికి కూడా ఒక లేఖ రాశారు. ఇలా ఉంటే క్విట్ ఇండియా నినాదాన్ని అలుసుగా తీసుకొని హైదరాబాద్లో కొన్ని విప్లవ రియాక్షనరీ శక్తులు బ్రిటిష్ వారు భారతదేశం నుంచి విరమించుకుంటున్నారంటే హైదరాబాద్కు స్వతంత్రం పొందినట్లే అని ఆజాద్ హైదరాబాద్ నినాదాన్ని ఇచ్చారన్నమాట. హైదరాబాద్ క్విట్ ఇండియా ఉద్యమం సమయంలో పండిట్ నరేంద్రజీ, హరిశ్చంద్ర హెడే, జ్ఞానకుమార్ హెడే, విమలాబాయి మేల్కోటే, జిఎస్ మేల్కోటే, జితేంద్ర రాష్ట్రవాది, Padmaja Naidu, Ramaswamy, B Ramakrishnarao, G Ramachari, Gangadhar Krishna, Ganapathirao, Krishna Dubey, Singareni qualities Kothagudem కార్మిక సంఘం నాయకులు అనమాట ఈయన. L Narayana, Rajeswararao, Somayajulu, D Narsaiah, Komaragiri Narayanarao, MS Rajalingamu, Sridharrao Kulkarni, Kodati Narayanarao, Vande Mataram Ramachandrarao, fame Raju Yadav, Mallaiah Yadav, Kajula Narayanarao arrest అయ్యారన్నమాట. వీళ్ళందరూ క్విట్ ఇండియా ఉద్యమం టైంలోనే. కేవలం సత్యాగ్రహులే కాకుండా ఉస్మానాబాదు, పర్భని, ఔరంగాబాదు, నాందేడు, ఉమ్రి నుంచి కూడా స్టేట్ కాంగ్రెస్లతో పాటు మహారాష్ట్ర పరిషత్, కర్ణాటక కాన్ఫరెన్స్ తరపున కూడా హైదరాబాద్లో ఎంతోమంది స్వచ్ఛంద సేవకులు, వాలంటీర్లు సత్యాగ్రహ ఉద్యమంలో పాల్గొన్నారు. మహారాష్ట్ర పరిషత్ కార్యదర్శి గోవిందాస్ ఫాస్ను ఔరంగాబాద్ నిర్బంధించారు. రెసిడెన్సీ భవన్ మీద కాంగ్రెస్ పతాకం ఎగిరినందుకు పద్మజా నాయుడును అరెస్ట్ చేశారు. అయితే హైదరాబాద్లో క్విట్ ఇండియా ఉద్యమం ప్రారంభానికి ముందే కాశీనాథరావు వైద్య హసన్ తిర్మాజీ, వినాయకరావు విలాంకరు, రావి నారాయణ రెడ్డి, ఫతుల్లా ఖాన్, జనార్దన్ రావు దేశాయి, హనుమంతరావు ఇలా లాంటి జాతీయవాద నాయకులు ఎన్నికైన మంత్రులతో కూడిన మంత్రిమండలి ఉండాలని నిజాంకు విజ్ఞప్తి చేశారు. పౌర హక్కులు, బాధ్యతాయుత ప్రభుత్వం కోసం రోజు రోజు డిమాండ్ పెరుగుతుంటే నిజాం ప్రభుత్వం బీబీసీ ఉద్యోగి అయిన ప్రొఫెసర్ రష్ బుక్ విలియమ్స్ సేవలకు తీసుకుంది. వివిధ పత్రికలు, జర్నల్లో నిజాం ప్రభుత్వం తరపున ప్రాపగాండ ప్రచారం కోసం ఆయనకు 200 పౌండ్లు వార్షిక గౌరవ వేతనం చెల్లించేది. పొరుగునున్న బ్రిటిష్ ఇండియా ప్రావిన్సెస్ లాగే స్వదేశీ సంస్థానాల్లో ప్రత్యేకించి హైదరాబాద్లో కూడా ప్రజలు ఒకే విధమైన రాజకీయ హక్కులు అనుభవిస్తున్నారని రష్బ్రూక్ విలియమ్స్ రాయాలి. ఇలా అంటే 1940 క్విట్ ఇండియా ఉద్యమం కాలంలోనే అబీద్ హుస్సేన్ సఫ్రాని, ప్రొఫెసర్ సతీష్ చంద్ర అనే ఇద్దరు హైదరాబాద్ నేతాజీ సుభాష్ చంద్ర ఏర్పాటు చేసిన భారత సైన్యంలో చేరారు. ఈ విధంగా హైదరాబాద్లో కూడా జరిగిందనమాట. ఈ అప్పుడు ప్రాపగండా కూడా జరిగిందనమాట. ఈ విధంగా హైదరాబాద్లో క్విట్ ఇండియా ఉద్యమం జరిగింది.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.